నేను రాసుకున్నవన్నీ ఇప్పుడు చెప్పేయాలి, దేవుడు ప్రేరేపించిన కొలది అని చాలా ఆసక్తిగా ఉన్నాను. ఎంతమంది ఆసక్తిగా ఉన్నారు దేవుని వాక్యాన్ని వినడానికి? దేవుని స్తోత్రం. సంతోషంగా ఉన్నవారు రెండు చేతుల పైకి దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. పరమగీతంలో ఒక మాట ఉంటుంది, రెండో అధ్యాయం నాలుగో వచనంలో, విందుశాలకు తోడుకుని పోయెను, నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తాను. చాలండి, దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, విందుశాలకు తోడుకుని పోయెను. విందుశాల దేవుని యొక్క సంఘానికి సాదృశ్యంగా ఉంది. ప్రియులరా, దేవుని యొక్క మందిరము విందుశాల వంటిదంట. దేవుని సంఘము, సంఘం అంతా కూడా దేవునిలో ఉంటే, ఆయన దగ్గర ఉంటే, మందంతా కూడా ఆయన నీడలో మనం ఉంటే సమృద్ధి మనకు ఉంటుందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మందిరంలో, ఆయన సన్నిధిలో, ఆయన నీడలో మనం ఉండగలిగితే సమృద్ధి అయిన ఆహారంతో దేవుడు నింపుతానంటున్నాడు. దేవునికి స్తోత్రం. గడిచిన వారంలో మనము దేవుని అభిషేకం గురించి ధ్యానిస్తూ వస్తున్నాం. అదే మాటలు నేను ఇంకా ప్రభు సన్నిధిలో కూర్చున్నప్పుడు దేవుడు కొన్ని విషయాలు నాకు నేర్పిస్తూ వచ్చాడు. ప్రియులారా, మనం చూసినప్పుడు క్రైస్తవు క్రైస్తవులుగా మనం పిలువబడుతూ ఉన్నాం. క్రీస్తు అభిషక్తుడిగా మరి అభిషేకించబడిన వ్యక్తిగా మనకు కనబడుతూ ఉన్నారు. ఏమండి, ఆయన ఎప్పుడైతే భూలోకానికి వచ్చారో దైవ దైవత్వం కలిగిన వ్యక్తి మరి భూమి మీద మానవునిగా మరలా ఆయన మానవ రూపాన్ని మరి ధరించుకుని అభిషేకం పొంది ఆ బాప్తిస్మ సమయంలో అభిషక్తునిగా, క్రీస్తు అభిషక్తునిగా పిలువబడి ప్రియులరా, ఆయన ప్రాణం మరి అర్పించి ఆయన రక్తంలో కడగబడిన మనల్ని అందరినీ కూడా క్రైస్తవులుగా, అనగా అందరినీ కూడా అభిషేకించిన వ్యక్తిగా కనబడుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. క్రీస్తు అభిషక్తుడిగా క్రైస్తవులు అనబడేవారు అందరూ కూడా క్రీస్తుల అభిషేకం పొందబడి మరి మనము కూడా అభిషేకం పొందిన వారిగా మనం కనబడుతున్నాం. ఇంకా కొన్ని మాటలు మనం ధ్యానం చేస్తూ వచ్చాం. అవేమిటంటే అసలు ఆ ఫౌండ్ ఫండమెంటల్ కీ ఏంటనంటే క్రిస్టియానిటీలో అనాయింటింగ్, గాడ్స్ అనాయింటింగ్, దేవుని యొక్క అభిషేకం. మనం మిగతా రిలీజన్స్లో కూడా చూడొచ్చు. అయితే ఎక్కువగా క్రిస్టియానిటీ లేదా క్రైస్తవంలో మనకి ఎక్కువ దేవుని అభిషేకం గురించి మాటలు కనబడుతూ ఉంటాయి. మరి ఎక్కడ చూస్తూ ఉంటామని అంటే స్వస్థత కొరకు, లేదంటే మరి దేవుని అభిషేకం ద్వారా యాజకులను ఏర్పాటు చేసుకున్నట్లుగా రాజులను అభిషేకించి మరి నాయకులను పరిపాలించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే జుడాయిజం, జూయిస్ ట్రెడిషన్స్లో మనం చూస్తే పాత నిబంధన గ్రంథంలో రాజుల్ని అభిషేకించి ప్రవక్తలు మరి దేవుడు వారిని వారిని ఎన్నుకుంటూ ఉండేవారు. ఉదాహరణకు మనం చూస్తాం, సమూయేలు ప్రవక్త సౌల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియులరా, దేవుని ఏర్పాటులో ఈ విధంగా యాజకులను, అంతేకాదు ప్రత్యక్ష గుడారంలో మందిర ఉపకరణములను కూడా అభిషేకించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అనగా దేవుని పని కొరకు అనాయింట్ చేయబడతారు. అభిషేకం దేని కొరకు అంటే ఒక ప్రత్యేకమైన దేవుని పని కొరకు ఏర్పాటు చేయబడుట, ప్రత్యేకించబడుట అనే విషయాలు మనకు కనబడుతూ ఉంటాయి. అలాగే మిగతా రిలీజన్స్లో కూడా ఒకసారి కంపేర్ చేస్తే హిందూయిజం, బుద్ధిజం, జైనిజంలో కూడా మనం చూస్తే వారు కూడా వేరియస్ ప్రాక్టీసెస్ వారు చేస్తూ ఉంటారు. దాన్ని ఏమని పిలుస్తారంటే అభిషేక అని పిలుస్తారు. ప్రియులరా, వారు నూనెకు బదులుగా నీరును వాడతారు, పాలను వాడతారు, మజ్జిగను వాడతారు, లేదా కొన్ని హెర్బల్ పేస్ట్స్ వాడతారు. ఇవన్నీ ఎందుకనంటే ఆ ప్రజల్ని డెడికేట్ చేయడానికి, లేదా ఆ విగ్రహాలని, ఆ గృహాలను, నూతన గృహాలను కానీ లేదా వస్తువులు కానీ ఏమైనా వాహనం కొనుక్కున్నప్పుడు చూడండి అభిషేక చేస్తూ ఉంటారు. మాకు బాగా కనబడుతూ ఉంటాయి రాజమండ్రిలో దేవి చౌక్లో కొత్త కొత్త వెహికల్స్ అన్నీ అక్కడే కనబడుతూ ఉంటాయి. అంటే వారు ఆచారం ఏమండి, మనందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే, అన్య జనాంగం నుంచి కన్వర్ట్ చేయబడిన వాళ్ళమే, రక్షణ తెలుసుకున్న వాళ్ళమే. ఇలా చేయడం ద్వారా ఏంటనంటే వారి నమ్మకం ఏంటనంటే ఆశీర్వాదం వస్తుంది, పవిత్రత వస్తుంది, శుద్ధి కలుగుతుంది, శుద్ధీకరణ జరుగుతుంది. మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే లేటర్ సెయింట్స్, పరిశుద్ధులుగా పిలువబడిన లేదా రెండవ రాకడ ముందు, మరి దేవుని రాకడ ముందు సిద్ధ సిద్ధపడుతూ ఉన్న పరిశుద్ధులు ఏమని అన్నారంటే మోర్నోమిజం అన్నారు. అంటే అనగా మందిర ప్రతిష్ఠిత కొరకు లేదా ఒక అకేషన్ కొరకు శుద్ధీకరణ చేయబడుట, అనాయింట్ చేయబడుట మనం చూస్తున్నాం. ప్రియులారా, గాడ్స్ అనాయింటింగ్ లేదా దేవుని అభిషేకం అనేది క్రైస్తవులకు ఒక కీ పాయింట్ అనమాట. అది రిచువల్గా, అది సింబాలిక్గా మనకు కనబడుతూ ఉంది. అభిషేకం లేకుండా దేవుని పనిని ఎవ్వరూ కూడా సరిగా చేయలేరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదర్ డినామినేషన్స్లో కూడా మనం చూడగలం ప్రియులరా, అనా బ్యాప్టిస్ట్ అలాగే కాన్జర్వేటివ్ మొనానైట్ డినామినేషన్స్లో మనం చూస్తూ ఉంటాం. ఈ హీలింగ్ రిచువల్స్ మనం చూస్తూ ఉంటాం. స్వస్థతల కొరకు ఈ అభిషేకాల్ని తైలాభిషేకం అని, తైలాభిషేక పండుగని కొన్ని మాటలు వింటూ ఉంటాం మనం. ప్రియులరా, ఇవన్నీ కూడా మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఇవన్నీ ప్రాక్టీసెస్ ఎందుకనంటే దేవుని అభిషేకం కావాలి. అభిషేకం లేకుండా స్వస్థత కార్యాలు ఎక్కడ కూడా జరగవు అనే విషయాలు మనకు అర్థమవుతూ ఉంటాయి. ఈరోజు దేవుని మాటలు వింటున్న మనం, దేవుడు మనకు ఒక ప్రొవిజన్ ఆయన అనుగ్రహించాడు, స్వాస్థ్యాన్ని అనుగ్రహించాడు. ప్రొవిజన్ అనే వర్డ్ మీరు రాసుకుంటే అందులో రెండు మాటలు కనబడతాయి. మొదటిది ఏంటంటే ప్రో విజన్. ప్రో అంటే యాక్టివిటీ, విజన్ అంటే యాక్టింగ్. ప్రియులారా, మనం చూస్తూ ఉన్నాం a God who sees ahead and who sees the future and done in our life. దేవుడు భవిష్యత్తులో జరగబోయే విజన్, దర్శనం ద్వారా, ఈ అభిషేకం ద్వారా దేవుడు ఏం చేస్తాడు? తన ప్రొవిజన్, స్వాస్థ్యాన్ని మనకి ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
అది ఎలాగనంటే through the prayer, through the prayer we ex we are experiencing our confidence in him. ప్రార్థన ద్వారా ఆ అనుభవాన్ని మనం పొందుకోగలం. ఎలా ఆ వాగ్దానాన్ని లేదా స్వాస్థ్యాన్ని పొందుకోగలం అని అంటే ప్రార్థనా జీవితం ద్వారా మనము అనుభవించగలం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ యొక్క కాన్ఫిడెన్స్ మనకు దేవునిలో దొరుకుతూ ఉంది అని దేవుని మాటలు తెలియచేస్తూ ఉన్నాం. God records everything child of God does. అంటే దేవుని కుమారుడిగా ప్రియులరా పిలవబడుతున్న వాటిని దేవుడు అన్నిటిని కూడా లెక్కిస్తాడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదమూడో వచనంలో మనం చూడగలిగితే,
మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి.
ఉమ్, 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 ఉమ్,
అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మును మీరే దేవుని దేవునికి అప్పగించుకొనుడి.
ఉమ్, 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 ఉమ్.
మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి.
మీ అవయవములను అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. ఇక్కడ ఏమని తెలియచేస్తున్నారంటే మీ అవయవాలు దుర్నీతి సాధనాలుగా, అక్కడ ఫుట్ నోట్లో రాయబడి ఉంది, ఆయుధములుగా పాపమునకు అప్పగింపకుడి. అయితే మృతుల్లో నుండి సజీవులు అనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనండి. దేవునికి స్తోత్రం. దేవుడిచ్చిన అవయవాల్ని లేదా దేవుడు ఇచ్చిన ఈ యొక్క శరీరాన్ని, ఈ ఆయుధాల్ని మనము దుర్నీతి విషయమై వాడకూడదంట. మరి దేని విషయమై వాడాలని అంటున్నాడు? నీతి సాధనములుగా దేవునికి అప్పగించుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Use your whole body as the instruments to do what is right for the glory of God. దేవుడు మనకిచ్చిన అవయవాలన్నీ దేవునికి మహిమ తెచ్చు రీతిగా నీతి సాధనములుగా దేవుని పని కొరకు వాడాలి, అప్పగించుకోవాలి. ప్రియులరా, చాలా ప్రేరేపిస్తూ ఉంటాడు, టెంప్టేషన్ తెప్పిస్తూ ఉంటాడు, సాతాను శోధిస్తూ ఉంటాడు. అయితే మనం ఇక్కడ దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది, మీ అవయవాల్ని పాపానికి అప్పగించొద్దు. మరి దేనికి అప్పగించాలి? నీతి సాధనములుగా దేవునికి అప్పగించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులరా, మనం చూసినట్లయితే ఒక నైఫ్, ఒక చాకు చూస్తే దానికి ఏముంటుంది? కిందన హ్యాఫ్ట్ ఉంటుంది, అనగా పిడి. అది లేకుండా పట్టుకోలేం. సో అలాగే మనము కూడా దేవుని చేతిలో ఒక ఇన్స్ట్రుమెంట్లా ఉంటే దేవుడు చక్కగా వాడుకోగలడు. హల్లెలూయా. కాబట్టి ఆ నైఫ్ మనం పట్టుకోవాలంటే ఆ పిడి చాలా గట్టిగా ఉండాలి, అది బాగా ఉండాలి. దేవుని చేతిలో వాడబడాలి అని అంటే మనం ఆ హ్యాఫ్ట్లా ఉండాలి. హ్యాఫ్ట్, హెచ్ఏఎఫ్టి అనే ఇంగ్లీష్లో దాన్ని రాయబడింది. హెచ్ అంటే హార్ట్. చెప్పండి, హెచ్ అంటే ఏంటంటే హార్ట్, మన హృదయం. ఏ అంటే అవైలబుల్, మనము ఆయనకు మరి అవైలబుల్గా ఉండాలి.
ఆయనకు స్పందించాలి. దేవునికి మనము దగ్గరగా ఉండాలి. మన అవయవాలను ఆయనకు సమర్పించుకున్న వారిగా ఉండాలి. మూడవ లెటర్ ఏంటి? ఎఫ్ అనగా ఫెయిత్ఫుల్, నమ్మకంగా ఉండాలి. నాలుగవ లెటర్ టీ, టీ అంటే టీచబుల్, బోధించే వారముగా ఉండాలి. H A F T, heart, available, faithful, teachable, haft. ఈ నాలుగు లక్షణాలు మనకు ఉంటే మనము మంచిగా దేవుని చేతిలో బలమైన పను పనిగా, ఆయుధముగా, ఇన్స్ట్రుమెంట్గా మనము వాడబడగలం. దేవునికి స్తోత్రం. Allow ourselves to handle by God. దేవుని చేత వాడబడే వారిగా మనము ఉండాలి. మరి ఎందుకు అలా ఉండాలని అంటే సాతాను వాడేసుకుంటాడు. ఒకవేళ దేవుని చేతికి మనం అప్పగించుకోలేదనుకోండి, సాతాను చాలా చక్కగా వాడుకుంటాడు. చాకచక్యంగా ఎంత పరిశుద్ధినైనా పట్ట పడగొట్టగలడు. ఏమండి, కెరూబులు, ఏమండి, అంత పెద్ద దూతలు, ఆయన ఆరాధించేవారు సెరాపులు. కానీ అలాంటి వాడే సింహాసనం మీదకి ఎక్కాలని ఆలోచన వచ్చినప్పుడు, గర్వం వచ్చినప్పుడు పడగొట్టేశాడు. పిల్లరా, ఎలాంటి వాడినైనా పడగొట్టడానికి సాతాను వాడేసుకుంటాడు. కాబట్టి దేవుని చేతిలో వాడబడ్డానికి మనం అప్పగించుకోవాలి. అనగా మన అవయవాలన్నింటినీ కూడా శుద్ధ శుద్ధాంతకరణము చేసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ హృదయాన్ని శుద్ధీకరణ మనం చేసుకోవాలి. రెండు, అవైలబుల్ అనగా ఆయనకు సమీపమును ఉండాలి. ఒకసారి జార్జ్ హడ్సన్ అనే వ్యక్తి, అతను అనాథ పిల్లలు పోషిస్తూ ఉన్నాడు. పిల్లరా, ఆ రోజు ఆ అనాథ పిల్లలకి ఆహారం పెట్టడానికి అతని దగ్గర డబ్బులు ఏమీ లేవు. చాలా దిగులుగా ఉన్నాడు. ప్రభువా, ఈరోజు నా దగ్గర ఆహారం పెట్టాలి పిల్లలకి, వీళ్ళని పోషించాలంటే నా దగ్గర డబ్బులు ఏం లేవని చాలా చింతిస్తూ ఉన్నాడు. అప్పుడు ప్రభు ఏమన్నాడు తెలుసా? నీ దగ్గర ఏమున్నాయి అని అడిగాడు. అప్పుడు అతను చెప్పాడు, three dishes, two plates, three forks ఉన్నాయని చెప్పాడు. వాటిని తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టు అన్నాడు. మూడు డిష్లు ఉన్నాయంటే, రెండు ప్లేట్లు ఉన్నాయంటే, మూడు ఫోక్స్ ఉన్నాయంటే, అలాగే రెండు స్పూన్స్ కూడా. వాటిని టేబుల్ మీద పెట్టమన్నప్పుడు, ఇదిగో ఇవి నీ దగ్గర ఉన్నాయి కదా అన్నప్పుడు అతడు తెలుసుకున్నాడు, ఏమీ లేవు అనుకున్నాడు. కానీ ఆ పాత్రలను టేబుల్ మీద పెట్టమన్నప్పుడు విశ్వాసంతో పెట్టాడు. ఏమండి, తర్వాత హడ్సన్ టేలర్ అనే వేరొక వ్యక్తి ఆ స్థలానికి వచ్చాడు. వచ్చి పదివేల pounds, ten thousand pounds sponsor చేశాడంట. అనగా two point three billion million dollars అనమాట. దేవునికి స్తోత్రం. ఏమండి, అంత డబ్బుని ఇచ్చాడు. అప్పుడు దేవుని యొక్క హస్తాన్ని అతను చూడగలిగాడు. ఏదైతే అవైలబుల్గా ఉన్నదో అది వాడడానికి విశ్వాసంతో పెట్టాడో దేవుని హస్తాన్ని ఆ రోజు చూడగలిగాడంట. ఈ దినం మనం అనుకోవచ్చు మన దగ్గర ఏమీ లేదు అని, కానీ మన దగ్గర ఏది ఉందో అది దేవునికి, దేవుని దగ్గర పెట్టాలి. ఎవరు ఏవి అవైలబుల్గా ఉంది, మనమే అవైలబుల్గా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చూడండి. మరి హృదయము శుద్ధీకరణ మనం చేసుకుంటే అవైలబుల్గా మనం ఉండగలం.
ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి.
ప్రభు వలన ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి.
ప్రభువైన క్రీస్తునకు దాసులై ఉన్నారు.
ఇరవై రెండో వచనం కూడా చదవండి.
దాసులారా, మనుషులను సంతోష
మనుషులను సంతోషపెట్టువారైనట్టు కంటికి కనబడవలని కాక ప్రభువునకు భయపడుచు
ప్రభువునకు భయపడుచు కరణము గలవారై శరీరమును బట్టి.
శుద్ధాంతకరణం గలవారే. ఆ మాట నాకు కావాలి పిల్లలు. ఇక్కడ రాయబడింది మన హృదయము హాఫ్లో ఫస్ట్ వర్డ్ చూస్తున్నాము, శుద్ధాంతకరము కలిగి ఉండాలి. అనగా పూర్తి హృదయం శుద్ధాంతకరము కలిగి ఉండాలి. ఎలా ఆరాధిస్తున్నాం ఆయన్ని? హోల్ హార్టెడ్గా, ఎంతూజియాజంతో, ఒక ప్యాషన్తో దేవుణ్ణి ఆరాధించాలంట. అటు అనగా మనం అవయవములన్నీ కడగబడాలి, శుద్ధీకరించబడాలి. చూడండి, కడగబడిన పాత్రనే మనం వాడుతూ ఉంటాం ఇంట్లో. అలాగే మనం కడగబడి శుద్ధీకరించబడితేనే వాడబడగలం. ప్రభు అన్నాడు, మోషేను పిలిచాడు. పిలిచి, మోషే నీకు ఒక పని అప్పగిస్తున్నాను, మరి నువ్వు చేయాలి అని పిలిస్తే మోషే ఏం చేశాడు తెలుసా? తనలో ఉన్న ఇన్యాడిక్వాలిటీస్ని చూశాడు, అనగా యోగ్యం కానివి చూశాడు. నేరాలు చెప్తూ ఉన్నాడు ప్రభుకి, ఒక నెగిటివ్ థాట్లో చెప్తూ ఉన్నాడు. అంటే అతడు అతని ఆలోచన ఎలా ఉందంటే నెగిటివ్ అప్రోచ్లో ఉంది. కానీ ప్రభువు ప్రియులరా మరొక వ్యక్తిని పిలిచాడు. ఆయన ఎవరంటే ఐజయా, యెషయాని పిలిచాడు. యెషయాని పిలిచినప్పుడు యెషయా ఏం చెప్పాడు తెలుసా? Here I am, send me. Hallelujah. ప్రభువా నేనున్నాను, నన్ను పంపించు. The response God wants. నువ్వు ఇచ్చే రెస్పాన్స్ మీద దేవుడు చూస్తాడు. అంటే నువ్వు అవే ఎలా అవైలబుల్గా ఉన్నావు, దేవుడు పిలిచినప్పుడు దేవుని పని కొరకు ఎలా అవైలబుల్గా ఉన్నావు అని ఆయన చూస్తాడు. దేవుని పనిలో అది చిన్న పని కావచ్చు, అది ఏదో ఏదో ఏదైనా కావచ్చు, మనం ఎలా ఉండాలంట? రెడీగా ఉండాలి. ఈ సేవ లేదా మినిస్ట్రీ అన్నది ఒక మారథాన్ లాంటిది ప్రియులరా. పరుగు పందెంలో రెడీగా ఉండాలి. ఎప్పుడు పిలిస్తే దేవుడు పరుగు పెట్టాలి. హల్లెలూయా. ఎలా స్టార్ట్ చేసామన్నది కాదు, ఎలా ముగించామన్నది ముఖ్యం. దేవునికి స్తోత్రం. అది ప్రారంభం ఎలా ఎంత చిన్నగానే ప్రారంభించవచ్చు, కానీ ఆ ముగింపు మాత్రం చాలా మంచిగా నువ్వు ముగింపు ఉండాలని దేవుని వాక్యం తెలియచేస్తోంది. దేవుడు చాలామందిని వాడుకోలేడంట, దేవుడు అందరినీ వాడుకోలేడంట, కానీ ఎవరైతే హార్ట్ ఉంటుందో వారిని వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు నిన్ను పిలుచుకున్నాడు అని అంటే నీకు ఆ హార్ట్ ఉన్నది, అవైలబుల్. మనం చూస్తున్నాం ప్రియులరా, ఇందాక చెప్పాం కదా జార్జ్ ముల్లర్ అతని జీవితంలో అది మరి దేవునికి అవైలబుల్గా ఉండగలిగాడు. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో నీవు ఉండగలుగుతూ ఉన్నావా? దేవునికి దగ్గరగా ఉండగలుగుతున్నావా? పరిశుద్ధ గ్రంథంలో మనం